మేడం, మీ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుతున్నట్టుగా కొన్ని పత్రికలు రాశాయి. ఈ నేపథ్యంలో డీకే శివకుమార్ కూడా మధ్యవర్తిగా వ్యవహరిస్తున్నాడని కూడా వచ్చాయి మేడం. ఎట్లా స్పందిస్తారు? కర్ణాటక ఎన్నికలను మీరు ఎట్లా చూస్తారు? ఆ ప్రభావం తెలంగాణ పైన ఉంటుందా?
కాంగ్రెస్ ఏమ్మా
జ్యోతి.
మీరు అడుగుతున్నది కాంగ్రెస్ కాంగ్రెస్ గురించి. The Congress party the Congress party in Telugu రాష్ట్రాలు, the Congress party in Telangana. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో గెలిచిన సీట్లు ఇరవై ఒకటి, రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన సీట్లు అంతకంటే తక్కువ పంతొమ్మిది. అంత పెద్ద పార్టీ, అంత చరిత్ర ఉన్న పార్టీ గెలిచింది పంతొమ్మిది సీట్లే అయినా కనీసం ఆ పంతొమ్మిది మందినైనా నిలుపుకోగలిగిందా కాంగ్రెస్ పార్టీ? ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నది ఎంతమంది? పంతొమ్మిది మందిని గెలిపిస్తే ఉన్నది కేవలం ఐదు మంది. మరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను, లీడర్లను నిలుపుకోలేకపోతుంది అంటే అది లీడర్షిప్ వైఫల్యం కాదా? కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు ఎంత వైభవంగా ఉండేది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇదే రీజనల్ కాంగ్రెస్ పార్టీ రీజనల్గానే కాకుండా కేంద్రంలో కూడా రెండుసార్లు ఆ పార్టీని అధికారంలోకి తెచ్చిన party Y S Congress party Rajasekhar Reddy గారి నాయకత్వంలో. కానీ ఇప్పుడు లీడర్షిప్ లోపించి కనీసం ఉన్న లీడర్ను కూడా నిలుపుకోలేని పరిస్థితికి వచ్చింది Congress party. Congress minus Y S R is equal to zero అన్నట్టు తయారైంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. కనీసం నిలబడిన వాళ్ళని నిల్ ఎంతోమంది నిలబడ్డారు. సరే, గెలిచింది పంతొమ్మిది మంది అయినా ఆ పంతొమ్మిది మంది అయినా నిలుపుకోగలుగుంటే కాంగ్రెస్ లీడర్ లీడర్షిప్ మీద ప్రజలకు ఒక నమ్మకం ఉండేది. ఆ లీడర్షిప్ లేకనే పక్క పార్టీ నుంచి లీడర్లను తెచ్చుకొని లీడర్లను చేసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ.
మరి కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సింది, సరే మీరు ఎంతోమంది గెలుచుకుంటారు, గెలుచుకున్న వాళ్ళని మీరు ఎలా రీటైన్ చేస్తారు, మీకు ఆ లీడర్షిప్ ఉందా? ఇది కాంగ్రెస్ పార్టీ నాకే కాదు తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన మిలియన్ డాలర్ క్వశ్చన్.
ఢిల్లీలో కాంగ్రెస్ పెద్దల్ని కలిసింది నిజం కాదా మేడం?
మీ సమాధానం రాలేదు.
మీ సమాధానం మేడం.
మీ మీ సమాధానం అంటే ఎట్లా చూస్తారు మీరు పార్టీ
డీకే శివకుమార్ మధ్యవర్తిగా వ్యవహరిస్తున్నారని కూడా పత్రికలు వచ్చాయి. మీరు కూడా కలవడం జరిగింది, ఫొటోస్ వచ్చాయి.
భవిష్యత్తు భవిష్యత్తులో కానీ లేదంటే ఇప్పుడు కానీ పార్టీ విలీనం చేయము అని స్పష్టత ఇవ్వదలుచుకున్నారా?
స్పష్టత ఇస్తారా?
సరే, విలీనమా పొత్తా, అంతే కదా మీ
ఏదైనా కావచ్చు,
ఏదైనా.
ప్రశ్న?
ఏదైనా కావచ్చు.
సరే, మీరంత ఫోకస్డ్గా అడుగుతున్నారు కాబట్టి విలీనమే చేయాలనుకుంటే నేను పార్టీ ఎందుకు పెట్టాలి? విలీనమే చేయాలనుకుంటే ఒక మహిళను ఏ అండా లేదు, కిందపడి మిందపడి రెండేళ్లుగా పార్టీని నడిపి మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి విలీనము చేసే ఆలోచనే ఉంటే ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏముంది? అసలు నేను ఏ పార్టీకైనా పోయి నేను మీ పార్టీలో చేరతాను అంటే ఎవరైనా వద్దనేటోళ్ళు ఉన్నారా? విలీనం చేయాలనే నేను అనుకుంటే అసలు ఎప్పుడో విలీ ఎప్పుడో చేరిపోయేదాన్ని కదా ఆ పార్టీలో. ఇక పొత్తు, రాజశేఖర్ రెడ్డి బిడ్డగా రాజశేఖర్ రెడ్డి గారి పేరు మీద ఒక పార్టీ పెట్టుకొని మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశాం. ఏది దొంగ పాదయాత్ర కాదు, దొంగలు చేసే దొంగ యాత్ర కాదు, నిజమైన పాదయాత్ర. ఎండనక వాననక నలభై ఐదు డిగ్రీలలో కూడా పాదయాత్ర చేశాం. అడుగు అడుగునా రాజశేఖర్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానమే కనిపించింది. అడుగు అడుగునా ప్రభుత్వ వైఫల్యాలు ఎండగట్టాం. రుణమాఫీ ఎందుకు చేయటం లేదు, ఇంటికో ఉద్యోగం అన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లేమైంది, పోడు భూములకు పట్టాలేమైనా, యాభై ఏడేళ్ళకే పెన్షన్లు అన్నారు. ఇలా ప్రతి వర్గం గురించి ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ప్రశ్నించాం. ఒత్తిళ్లకు లొంగకుండా, బెదిరింపులకు కూడా లొంగకుండా లోకల్గా ఉన్న ఎమ్మెల్యేల అవినీతిని సైతం మాట్లా గురించి మాట్లాడిన ఏకైక పార్టీ ysr telangana party.
All said and done, మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు చేసిన పాదయాత్ర అయితేనేమి, మిగతా అంశాల మీద రైతుల కోసం అయితేనేమి, పోడు భూముల కోసం అయితేనేమి, నిరుద్యోగుల కోసం అయితేనేమి, ఆఖరికి నన్ను నా మీద పోలీసుల చేత దాడి చేయించి నన్ను మహిళ అని చూడకుండా, నిరుద్యోగుల కోసం కొట్లాడుతున్నానని కూడా చూడకుండా నన్ను ఒక రాత్రంతా జైల్లో పెట్టినా కూడా ఇంత పోరాటం చేసి ఇంతవరకు వచ్చింది ysr telangana party. నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, ఆల్ సెడ్ అండ్ డన్, ఈరోజు Y S R Telangana party is a force. Sharmila అంటే తెలియని వాళ్ళు తెలంగాణలో ఈరోజు లేరు. ఢిల్లీ నుంచి ఢిల్లీ సంస్థ ఒకటి సర్వే చేస్తే నలభై మూడు కాన్స్టిట్యుయెన్సీలలో Y S R Sharmila is a force అని తేలింది. ఇది నా సర్వే కాదు, నా నంబర్లు కాదు, ఇది నాకు సంబంధం లేకుండా జరిగింది. మరి అలాంటప్పుడు నేను ఒక పదికో ఇరవైకో ముప్పైకో పొత్తు పెట్టుకొని నన్ను నేను తగ్గించుకోవాల్సిన అవసరం నాకుందా?
అంటే కాంగ్రెస్ పార్టీలో నాయకత్వ లక్షణ నాయకత్వాలు లేమి కనిపిస్తోంది.
సర్వే సర్వే చేసిన సంస్థ పేరు ఏంటి మేడం?
మీలాంటి వ్యక్తి అంటే రాజన్న బిడ్డగా మీరు వెళ్ళడం వల్ల ఆ పార్టీకి ప్లస్ అయ్యే అవకాశం ఉందని కూడా కొంతమంది చర్చించుకున్నటువంటి పొలిటికల్ సర్కిల్లో వినబడుతున్నటువంటి మాట. అట్లాంటి దాన్ని మీరు ఆ, భవిష్యత్తులో ఆలోచన
భావసారూప్యత ఉంది కదా మేడం. వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ను అదే ఉంది, మీరు కూడా అదే అంటున్నారు. భావసారూప్యత ఉంది కనుక డెఫినెట్గా బ- బలమైన శక్తి బీఆర్ఎస్ ఉంది. దాన్ని ఎట్లా ఎదుర్కోబోతున్నారు మీరు చెప్పండి.
ఉంటే సరిపోదండి.
మీరు బీఆర్ఎస్ పార్టీ బలమైన శక్తిగా ఉంది, మీ మీ బ- మీ యొక్క బలం సరిపోతుందా?
పాయింట్ ఏమిటి అంటే, కాంగ్రెస్కు లీడర్షిప్ ఉండింది, కానీ ఆ లీడర్షిప్ని కనీసం కాపీ చేసే, ఎమ్యులేట్ చేసే సత్తా కూడా లేకపోయింది ఇక్కడ. అది నా పాయింట్. అదే మీరు కర్ణాటక తీసుకోండి, కర్ణాటకలో కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఒక పార్టీ అధికారం లేక వచ్చింది అంటే దానికి సంబంధించి డికే శివకుమార్ గారు చేయని కష్టం లేదు, కనుకనే ఆ పార్టీ ఈరోజు అధికారం లేకొచ్చింది. లీడర్షిప్పు ఒక మనిషి ఒక పేరు పెట్టి వచ్చేది కాదు, ఆ మనిషికున్న క్రెడిబిలిటీతో సహా వచ్చేది లీడర్షిప్. అది కూడా ఆషామాషిగా ఒకసారికో ఒక సంవత్సరానికో రెండు సంవత్సరాలకో వచ్చేది కూడా కాదు, అది కూడా ఓవర్ the time build చేసుకుంటే వచ్చేది. ఇలా మీరు పక్క పార్టీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళే నాయకులు అని మీరు నిలబెడితే మరి ఎలా భరోసా కలుగుతుంది? మీరు పంతొమ్మిది మందిని గెలిపించుకుంటే కనీసం దాంట్లో సగానికి కూడా సగమన్నా లేకపోయారు కదా మీ దాంట్లో. ఐదు మందిని ఐదు మందిని మాత్రమే మీరు రిటైన్ చేసుకోగలిగారు అంటే ఇంకా మీరు లీడర్షిప్ లేదని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటున్నట్టు కదా, is my question.
Party ఫిరాయింపులకు
YS YSR కాంగ్రెస్ పార్టీలో క్రెడిబిలిటీ ఉందండి.
మేడం,
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గురించి మనకు డిస్కషన్ అవసరమా? ఇప్పుడు రెండు రెండు సార్లు నేను ఒకే ఆన్సర్ ఇచ్చాను.
మీరు ఒకటి చెప్పండి మేడం.
మేడం, అసలు మీకు ఆఫర్ వచ్చిందా లేదా?
మిమ్మల్ని ఏమైనా లీడర్షిప్
మేడం, మీకు కాంగ్రెస్
కాంగ్రెస్ నుంచి ఆఫర్
నుంచి మిమ్మల్ని
నుంచి
వచ్చిందా లేదా?
ఆహ్వానించారా మేడం?
ఏమైనా ప్రతిపాదన వచ్చిందా మెర్జ్ చేయాలని?
కాంగ్రెస్ నేతల నుంచి మీకు ఆఫర్ వచ్చిందా లేదా? వస్తే ఎలాంటి ఆఫర్ వచ్చింది?
అంటే కరెక్ట్ అయిన లీడర్ కోసం మీకు ఆహ్వానం వచ్చిందా?
మీరు కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీతో కలిసి సమావేశమయ్యారనే ప్రచారం అయితే పెద్ద ఎత్తున జరిగింది. దానిలో వాస్తవం ఉందా లేదా?
ఇది ఎలక్షన్ ఇయరు. ఎలక్షన్ ఇయరు అంటే అన్ని పార్టీలు అన్ని ప్రయత్నాలు చేస్తాయి.
అందులో భాగంగానే
వెయిట్, అన్ని పార్టీలు అన్ని ప్రయత్నాలు చేస్తాయి. ఇది election year, that is natural. అది చేయకపోతే వింత, కానీ చేస్తే వింతెందుకు? ఆ భాగంగానే నాకు కూడా ఎన్నో మిస్డ్ కాల్స్ వస్తున్నాయి. కానీ ఏ కాల్ అయినా నేను పిక్ చేస్తే మీకే ముందు చెప్తా. అంతవరకు మాత్రం ప్రస్తుతానికి మేము ఛార్జింగ్ మోడ్లోనే ఉన్నాం.
ఇంతవరకు ఏ ఏ కాల్స్ వచ్చాయి?
అంటే పొత్తు పెట్టుకుంటారా, మెర్జ్ అవుతారా మేడం?
మిస్డ్, అర్థం చేసుకోండి, మిస్డ్ కాల్స్ మాకు కూడా వస్తున్నాయి.
అంటే ఎక్కువ ఏ పార్టీ చూస్తున్నారు మేడం?
మిస్డ్ కాల్స్ ఇంకా మేము హిస్టరీ పెట్టుకోలేం కదమ్మా, మా ఫోన్ బిల్లు తెప్పించుకోండి.
అంటే కర్ణాటక మేడం,
మేడం, కర్ణాటకలో మేడం
కర్ణాటక ఎన్నికల్లో మేడం,
కర్ణాటక రిజల్ట్ని బట్టి
కర్ణాటక ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలవడం కూడా చూసాము. మీరు పర్టికులర్ గా కూడా కలవడం వెనుక అంటే పార్టీ మీద అభిమానంతో కలిసారా లేదా వ్యక్తిగతంగా కూడా చర్చల కోసం కలిసినట్టుగా అనుకోవచ్చు?
డికే శివకుమార్ గారు మాకు ముందు నుంచి పరిచయస్తులే. ఆయన రాజశేఖర్ రెడ్డి గారిని అభిమానించేవాడే కాదు, రాజశేఖర్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకున్న వ్యక్తి కాబట్టి ఇంత కష్టపడి రాజశేఖర్ రెడ్డి గారి స్టైల్లో పనిచేస్తే ఈరోజు కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణం ఈరోజు డీకే శివకుమార్ అన్నది చాలామందికి తెలిసిన వాస్తవం. ఆయనే గనక చేయకపోతే ఈరోజు కర్ణాటకలో కాంగ్రెస్ లేదు. అంత కష్టపడి పనిచేసిన వ్యక్తి మాకు సన్నిహితుడు కనుక అభినందించడం, మనస్ఫూర్తిగా అభినందించడం నా బాధ్యత అనుకున్నాను. What happened happened on a personal level.
అంటే కర్ణాటక రిజల్ట్ తర్వాత
అంటే పార్టీ మీద ఇంకా కూడా మీకు అభిమానం ఉంది అనుకోవచ్చా అండి?
D K Shivakumar గారు is a person by himself, Sharmila Reddy is a person by herself.
మీరు చెప్పండి మేడం, కర్ణాటక ఎన్నికలను మీరు ఎట్లా చూస్తారు?
కర్ణాటక ఎన్నికలు సేమ్ థింగ్. ప్రజలు మత రాజకీయాలకు, కుట్ర రాజకీయాలకు చంపపెట్టు, చంప చెల్లుమనేటట్టు సమాధానం ఇచ్చారు.
అదే రాజకీయాలను చూసుకున్నా మనం ఇక్కడ నేర్చుకోవాల్సిన అంశాలు కూడా చాలా ఉన్నాయి. KCR గారి భాషలో చెప్పాలంటే KCR గారి స్వచ్ఛమైన, ఉన్నతమైన, సంస్కారవంతమైన భాషలో చెప్పాలి అంటే KCR గారి పార్టీని బొంద పెడతారు ప్రజలు. ఇక్కడ కనీసం టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, ఈ బందిపోట్ల రాష్ట్ర సమితి నాయకులకు డిపాజిట్లైనా వస్తాయో లేదో చూసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.